ఈ దేశాన్ని సర్వనాశనం చేసుకుంటా కులాల పేరు మీద మతాల పేరు మీద కుంపట్లు పెట్టుకుంటా అధికారాన్ని చెలాయిస్తున్నటువంటి బీజేపీ పార్టీకి గత ఎన్నికలలో 100 సీట్లు గెలిచి కాంగ్రెస్ పార్టీ సొంతంగా ఒక గట్టి సంకేతాలు ఇవ్వడంతో నెక్స్ట్ జరగబోయేటటువంటి ఎన్నికలలో ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీ భారీ విజయాన్ని, భారీ గెలుపుని గెలవబోతుంది. మరి బీజేపీకి ఇబ్బందులు వచ్చే అవకాశం ఉందని చెప్పి, అదేవిధంగా త్వరలో గుజరాత్ రాష్ట్రంలో కూడా ఎన్నికలు జరగబోతున్నాయి. ఆ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ గెలిచే అవకాశం ఉందని చెప్పి, ఏ రకంగా కాంగ్రెస్ పార్టీని ఇబ్బందులు పెట్టాలి, కాంగ్రెస్ పార్టీ అగ్రనాయకుడైనటువంటి లోక్సభ ప్రతిపక్ష నేత Rahul Gandhi ని, అదేవిధంగా సోనియమ్మని ఆ ఈడీ ఛార్జ్ షీట్లో చేర్చి కొంత వాళ్ళని ఇబ్బందులకు గురి చేసి అంతిమంగా ఎన్నికలలో లబ్ధి పొందాలని చెప్పి బీజేపీ చూస్తున్నట్లయితే స్పష్టంగా కనబడుతున్నది. 140 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇది. ఈ దేశం కోసం ప్రాణాలను సైతం లెక్క చేయకుండా ప్రాణత్యాగం చేసినటువంటి కుటుంబం నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు. మీలాగా దొంగ దీక్షలు చేసి ఎన్నో అక్రమంగా గోద్రా అల్లర్లు కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు పెట్టి గుజరాత్లో సుదీర్ఘంగా అధికారంలో ఉండడంతో పాటు ఈ దేశంలో కూడా అధికారంలోకి వచ్చినటువంటి చరిత్ర మీది. దేశం కోసం కుటుంబమంతా ప్రాణాలోదిలి త్యాగం చేస్తే అదరక బెదరక అందరి కోసం ముందుకు వచ్చిన sonia Ganghi ఇద్దరి పిల్లల వెంట వేసుకొని భర్త అత్త ఆశయాలను సాధించుటకు కాంగ్రెసును ముందుకు నడిపిన వీరవనితరా. భారత మాతను బానిస చేసి తెల్లదొరలు పరిపాలిస్తుంటే గాంధీ నెహ్రూలు చేసిన పోరుకు గాంధీవంలా నిలిచిన పార్టీ. ఎందరెందరో మహానుభావులు నెత్తురు చిందగ పోరులు చేస్తే వారి ప్రాణ త్యాగాల ఫలితమే వెలసినది మన కాంగ్రెస్ పార్టీ. తెల్లదొరలను తరిమేసిందమ్మో మన కాంగ్రెస్ పార్టీ. ప్రతి పల్లె గుండెలో వెలుగులు నింపిందో మన కాంగ్రెస్ పార్టీ. వందేళ్ల చరిత గల్లదమ్మో మన కాంగ్రెస్ పార్టీ. త్యాగాల ఘనత గల్లదమ్మో మన కాంగ్రెస్ పార్టీ.
నరేంద్ర మోడీ గారు, నీ ఉడత ఊపులకు, నీ దిక్కుమాలిన చర్యలకు ఈ కాంగ్రెస్ పార్టీ భయపడదు. నీవు అది గుర్తుపెట్టుకో. నంబర్ 1, ఎన్నో త్యాగాలు చేసినటువంటి కుటుంబం నీలాగా అడ్డదారిన అధికారంలోకి రాలేదు నరేంద్ర మోడీ గారు. ఈ దేశం కోసం, ఈ దేశ సమగ్రత కోసం, ఈ దేశాన్ని అత్యున్నతమైనటువంటి స్థానంలో నిలపాలని చెప్పి ఇద్దరు ప్రధానమంత్రుల్ని కోల్పోయినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. తన సొంత కుటుంబంలో భర్తని కోల్పోవడంతో తన అత్తని కూడా ఈ దేశంలో ఉన్నటువంటి కొంతమంది దరిద్రులు తుపాకీ గుండ్లకు బలైనటువంటి కుటుంబం, అటువంటి త్యాగాల కుటుంబం ముష్టి ఏదో కోటి రూపాయలకు 2 కోట్లకు అవినీతి చేస్తుందంటే ఈ దేశ ప్రజలు నమ్మరు. నరేంద్ర మోడీ గారు, నువ్వు గుర్తుపెట్టుకో. సుదీర్ఘంగా 60 సంవత్సరాలు ఈ దేశంలో అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి మొన్నటి వరకు సొంతంగా ఒక కార్యాలయం కూడా నిర్మించుకోలేకపోయింది. నీలాగానే అవినీతి చేయాలంటే ఈరోజు దేశ ప్రజలారా మీరు ఒకటే ఆలోచన చేయండి. బీజేపీ పార్టీ అకౌంట్లో 7,000 కోట్ల రూపాయలు వాళ్ళ బీజేపీ పార్టీ అకౌంట్లో ఉన్న ఈరోజు సొమ్ము జమ అయింది. ఈ దేశంలో ఉన్నటువంటి బడా పారిశ్రామికవేత్తలు అందరూ కూడా వేల కోట్ల రూపాయలు బీజేపీకి ఫండ్స్ ఏ రకంగా ఇస్తున్నాయి? ముష్టి 1000 కోట్లు 100 కోట్లకు కాంగ్రెస్ పార్టీకి అకృతి ఏ రోజు వాళ్ళలేదు నరేంద్ర మోడీ గారు, మీరు ఆలోచన చేయండి. కావున కాంగ్రెస్ పార్టీ శ్రేణులారా, ఈ బీజేపీ చేస్తున్నటువంటి కుటిల రాజకీయాలను మాత్రం తిప్పి కొట్టాల్సిన అవసరం మనందరి మీద కూడా ఉందని మరొకసారి తెలియజేస్తున్నాం. సరే చూద్దాం, మీద దినపత్రికల్లో వచ్చినటువంటి ప్రధానమైనటువంటి వార్తలు మనం ఒకసారి గమనించినట్లయితే, ఈడీ ఆఫీస్ ఎదుట కాంగ్రెస్ నేతల ధర్నా, నేషనల్ హెరాల్డ్ కేసు ఛార్జ్ షీట్ లో sonia Gandhi, రాహుల్ పేర్లను చేర్చడాన్ని నిరసిస్తూ గురువారం హైదరాబాద్ లోని ఈడీ ఆఫీస్ ఎదుట కాంగ్రెస్ పార్టీ భారీ ధర్నా నిర్వహించింది. కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రులు, పలువురు లీడర్లు హాజరయ్యారు. ప్రధాని నరేంద్ర మోడీ కక్ష సాధింపు రాజకీయాలు చేస్తున్నారని, గుజరాత్ లో బీజేపీని ఓడిస్తారన్న భయంతోనే కేసులు పెడుతున్నారని విమర్శించారు. 100కు 200% గుజరాత్ లో రాబోయేటటువంటి ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ భారీ మెజార్టీతో గెలవబోతుంది. బీజేపీకి అక్కడ కర్రు కాల్చి వాత పెట్టడానికి ప్రజలు కూడా సిద్ధంగా ఉన్నారని చెప్పి ఈ రకంగా కుట్రలు పన్నుతున్నారు. సరే, మీరు ఎన్ని కుట్రలు పన్నినా, ఎన్ని కుతంత్రాలు చేసినా అంతిమంగా ధర్మం అనేటటువంటిది ఉంది. కాంగ్రెస్ పార్టీ ఏ రోజు అవినీతికి పాల్పడలేదు. కాంగ్రెస్ పార్టీ కూడా అనుకుంటే ఈ రోజుకు Rahul Gandhi కావచ్చు, sonia Gandhi కావచ్చు, ఢిల్లీ నడి వీధిలో ఉండడానికి సొంత భవనం కూడా లేదు, సొంత కార్లు లేవు.
వాళ్ళకి ఏమవసరం నరేంద్ర మోడీ గారు? ఇక్కడ ఇటువంటి చిల్లర మల్లర పనులు బంద్ చేస్తే బాగుంటుందని మరొకసారి తెలియజేస్తున్నాం. అది అట్లుంటే జపాన్ పర్యటనలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి బృందం జపాన్ నుంచి తెలంగాణ రాష్ట్రానికి ఫోర్త్ సిటీలో.